సోదరీ సోదరులారా శారా జీవించిన కాలం అనగా శారా బ్రతికిన ఏండ్లు ఏడు శారా కణానుదేశమందలి కిరియతర్బాలో మృతి చెందింది అప్పుడు అబ్రాహాము శారా నిమిత్తము సంతాపము చెంది ఆమెను గూర్చి దుఃఖించడానికి వచ్చాడు గమనించండి శారా వయస్సు నూట ఇరవై ఏడు ఏండ్లు అని చెప్పబడింది ఇస్సాకు పుట్టినప్పుడు ఆమె వయస్సు తొంభై ఏండ్లు ఆమె చనిపోయేటప్పటికీ ఇస్సాకు ముప్పై ఏడు ఏండ్ల వయస్సు గలవాడు అనగా ఇస్సాకు బలి తరువాత కొన్ని ఏండ్లు అలా గడిచాయి శారద హిరియతర్బాలో చనిపోయింది అనగా ఆ స్థలం పేరు హెబ్రోను దేవుడు అబ్రాహాముకు ఇచ్చిన స్థలమైనప్పటికీ అతడు తన భార్యను పాతిపెట్టడానికి స్థలం కొనుక్కోవలసి వచ్చింది అదే స్థలంలో శారాను పాతిపెట్టాలని అబ్రాహాము కోరిక అబ్రాహాము మృతి చెందిన తన భార్య ఎదుట నుండి లేచి హేతుకుమారులను చూచి వారిని అడిగాడు మీ మధ్య నేను ఒక ప్రవాసిని నా భార్యను పాతిపెట్టాలి ఈమెను నా కన్నుల ఎదుట ఎంతసేపుని ఉంచేది నాకు మీ తావున కొంత సమాధి స్థలం ఇవ్వండి కొనుక్కుంటాను అబ్రాహాం అంటున్నాడు నేను ఒక ప్రవాసిని పరాయివాణ్ణి అయితే అబ్రహాముకు అది వాగ్దత్త భూమి అదంతా స్వాస్థ్యంగా దేవుడు అతనికే ఇస్తానన్నాడు హేతుకుమారులన్నారు అయ్యా అయ్యా మాట వినండి మీరు మా మధ్య మహారాజు సమాధి స్థలాలలో సమాధిస్థలాలలో అతిశ్రేష్టమైన దానియందు చెందిన నీ భార్యను పాతిపెట్టు చనిపోయిన నీ భార్యను పాతిపెట్టడానికి మాలో ఎవరైనా స్థలం ఈయనొల్లని వాడు అంటూ హేతు హేతుకుమారులు ఆ భూమిలో నివసించారు వారు దాతృత్వంలో ధారాళమైన బుద్ధిని కనపరిచారు వారన్నారు ఈ సమాధుల తోటలో నీకిష్టమైన స్థలాన్ని నీవు కోరుకో నీవు ఏ స్థలం తీసుకున్నా మాకిష్టమే హేతు కుమారుల దృష్టిలో అబ్రహాము మహారాజు వారి మధ్య అబ్రహాముకు మంచి పలుకుబడి పరపతి ఉన్నాయి అప్పుడు అబ్రహాము లేచి ఆ దేశ ప్రజలైన హేతు కుమారుల ఎదట సాగిలపడి వారితో అన్నాడు మృతి చెందిన నా భార్యను పాతిపెట్టడం మీకిష్టమైతే మాట వినండి సోహరు కుమారుడైన ఎఫ్రోను తన పొలము చివర తనకు ఉన్న మక్పేలా గుహను నాకు ఇచ్చునట్లు నా పక్షముగా అతనితో మనవి చెయ్యండి మీ మధ్య సమాధి స్థలముగా ఉండడానికి పూర్తి వెలకు అతడు దానిని నాకు స్వాస్థ్యముగా ఇవ్వాలి మక్పేలా గుహ కావాలని అబ్రాహాము కోరుతున్నాడు దానిని కొనాలని అబ్రాహాము కోరిక దేవుడు తనకు ఆ భూమిని స్వాధీనం చేసేవరకు అబ్రాహాము దానిని కొనుక్కోక తప్పదు అది సరే అబ్రాహాము శారాను అదే స్థలంలో పాతిపెట్టాలని ఎందుకు కోరాడు మరో చోటికి ఆమె శరీరాన్ని ఎందుకు తీసుకువెళ్లలేదు ఎందుకనగా అది వాగ్దత్త భూమి వారి భవిష్యత్తు ఆ స్థలానికి ముడిపెట్టబడి ఉన్నది దేవునికి రెండు ఉద్దేశ్యాలు సమానాంతరంగా ఉన్నాయి ఇహలోక ఉద్దేశ్యం పరలోక ఉద్దేశ్యం ఇహలోకం కూడా దేవుని దృష్టిలో కొంతవరకు ప్రధాన పాత్ర వహిస్తుంది ఇహలోకంలో పాతిపెట్టబడిన దేవుని ప్రజలు వాగ్దత్త భూమిలోనే సమాధి అవ్వాలి అక్కడే దేవుడు వారిని లేపుతాడు అది యూదుల నమ్మకం మేడగదిలో యేసుప్రభూ తన శిష్యులతో మాట్లాడుతూ అన్నాడు శుభవార్త పద్నాలుగో అధ్యాయం మొదటి నుండి మూడో వచనం వరకు మీ హృదయాలను కలవరపడనీయకండి దేవునియందు విశ్వాసముంచుతున్నారు కదా నాయందు విశ్వాసముంచండి నా తండ్రిగింట అనేక నివాసములున్నాయి లేని ఎడలా మీతో చెప్పేవాణ్ణే మీకు స్థలము సిద్ధపరచడానికి వెళ్తున్నాను నేను వెళ్లి మీకు స్థలం సిద్ధపరిస్తే నేనుండే స్థలంలో మీరు ఉండేలాగున మరల వచ్చి నా వద్ద ఉండడానికి మిమ్ములను తీసుకొని పోతాను యేసు ప్రభువు మన కోసమై పైన అక్కడ నూతన ఎరుషలేమును సిద్ధపరుస్తున్నాడు అక్కడికి సంఘం ఎత్తబడి అక్కడ ఉండిపోతుంది నూతన ఎరుషలేము సంఘం మొత్తానికి శాశ్వత నివాస స్థానమైపోతుంది అబ్రాహాముకు దేవుడు ఇహలోకమందు స్థలాన్ని వాగ్దానం చేశాడు అబ్రాహాము దేవునియందు విశ్వాసముంచాడు అందుకే శారాను అదే భూమిలో పాతిపెట్టాలని అబ్రహాము ఎంతగానో కోరాడు తానుకూడా అక్కడే సమాధి చేయబడాలని అబ్రాహాము అభీష్టం హెబ్రోనులో అబ్రహాము సమాధి స్థలం ఎరుషలేముకు సుమారు ముప్పై కిలోమీటర్ల దూరాన ఉంది అక్కడే అబ్రహాము శారా ఇస్సాకు యాకోబు లేయా మొదలైన వారు పాతిపెట్టబడ్డారు రాహేలు మాత్రం బెత్లహేములో పాతిపెట్టబడింది యూదులకు గట్టి నమ్మకం ఉంది వాగ్దత్త భూమిలో పాతిపెట్టబడిన వారికే పునరుత్నం ఇది ఐహికమైన నిరీక్షణ కాని విశ్వాసులమైన మనకు పారలౌకికమైన నిరీక్షణ ఉంది అబ్రాహాము ఆ స్థలం కొనడానికి ఒప్పందం చేసుకుంటున్నాడు అప్పుడు ఎఫ్రోను హేతుకుమారుల మధ్య కూర్చుండి ఉన్నాడు హిత్తీయుడైన ఎఫ్రోను తన ఊరి ముఖద్వారము ప్రవేశించే వారందరి ఎదుట హేతుకుమారులకు వినపడేటట్లు అబ్రహాముకు చెప్పిన ప్రత్యుత్తరం ఏమంటే అయ్యా అలా కాదు నా మనవి ఆలకించు ఆ పొలము నీకిస్తున్నాను దానిలోని గుహను కూడా నీకే ఇస్తాను ఈ ప్రజల ఎదుట అది నేను నీకిస్తున్నాను అప్పుడు అబ్రాహాము ఆ దేశ ప్రజల ఎదుట సాగిలపడ్డాడు గమనించండి ఎఫ్రోను ఎంతో దాతృత్వాన్ని కనపరుస్తున్నాడు వీరు గుహానివాసులు ఆటవిక జీవితానికి అలవాటు పడిన వారు వారు ఎంతో మన్నన మర్యాద గలవారు వారి ఎదుట అబ్రాహాము సాష్టాంగపడుతున్నాడు వారికి ఎంతో మర్యాద చూపుతున్నాడు అబ్రాహాం అన్నాడు సరే కాని నా మనవి ఆలకించు ఆ పొలానికి వెల ఇస్తాను మీరు ఆ వెల నా దగ్గర నుండి తీసుకోవాలి అప్పుడు మృతి పొందిన నా భార్యను అక్కడ పాతిపెడతాను అందుకు ఎఫ్రోను అబ్రహాముతో అన్నాడు అయ్యా నా మాట విను ఆ భూమి నాలుగొందల తులాల వెండి విలువగలది నాకూ నీకు అది ఎంత నీ భార్యను పాతిపెట్టుకో ఎఫ్రోను మాట అబ్రహాము విన్నాడు హేతుకుమారులకు వినపడేటట్లు ఎఫ్రోను చెప్పిన వెల అనగా నాలుగొందల తులాల వెండి అబ్రహాము తూచి అతనికిచ్చాడు అనగా అబ్రాహాము మక్పేలా గుహాస్థలమును వెల చెల్లించి కొన్నాడు మమ్రే ఎదటనున్న మక్పేలా ఎందలి ఎఫ్రోను పొలము అనగా ఆ పొలము దాని ఎందలి గుహ దాని పొలిమేర అంతటిలో ఉన్న ఆ పొలము చెట్లు అతని ఊరి ముఖద్వారమున ప్రవేశించే వారందరిలో హేతుకుమారుల ఎదట స్థిరపరచబడింది ఆ తరువాత అబ్రాహాము కనాను దేశంలో హెబ్రోను అనే మమ్రే ఎదట ఉన్న మక్పేలా పొలం గుహలో తన భార్య అయిన శారాను పాతిపెట్టాడు ఆ పొలము దానిలో ఉన్న గుహ హేతుకుమారుల వల్ల సమాధుల కోసం అబ్రహాముకు స్వాస్థ్యంగా స్థిరపరచబడినవి గమనించాలి సరిగ్గా ఇదే స్థలంలో ఇప్పుడు ఒక మసీదు ఉన్నది అది ఈ ప్రపంచంలోకెల్లా ప్రసిద్ధమైన మసీదు అరబ్బులకు కూడా ఇది ప్రాముఖ్యమైన స్థలం వారు కూడా అబ్రాహాము పేరునే చెబుతారు అబ్రాహాము జీవించిన రోజుల్లో ఎవరైనా వ్యక్తి మరణిస్తే సమాధి కార్యక్రమం ఎంతో సాంప్రదాయబద్ధమై ఉండేది మృతులను గౌరవ సూచికంగా సమాధి చేయడం పరిపాటి అలా చేయకపోతే అది అవమానకరం అది శాపంగా ప్రజలు పరిగణించేవారు మృతుల కోసం అంగలార్చేవారు స్నేహితులు బంధువులు వచ్చి ఒక్క పెట్టున ఏడ్చేవారు చుట్టూ ప్రజలందరూ కూడా ఇది వినాలి ఆ రోజుల్లో ప్రత్యేకమైన సమాధి కార్యక్రమాలను పొరుగు వారే నిర్వహించేవారు శవాన్ని ఎక్కువసేపు ఉంచకూడదు ఉష్ణోగ్రత అక్కడ ఎక్కువగా ఉండడం మూలాన శవాన్ని ఎక్కువసేపు ఉంచకూడదు అదే రోజు సమాధి చెయ్యాలి తన భార్య శారా చనిపోయినప్పుడు అబ్రాహాము సమాధి స్థలం కోసం ఎంతో ప్రయత్నం చేశాడు ఎందరో అతనికి సాయం చేశారు అతన్ని మహారాజు అని చెప్పి గౌరవించారు అతడు దైవజనుడని అందరూ ఎరుగుదురు అబ్రాహాము ఆధ్యాత్మిక వ్యక్తిత్వం చుట్టుప్రక్కల ప్రజల మీద ఎంతో ప్రభావం చూపెట్టింది అబ్రాహాము ఎఫ్రోను స్థలం విషయమై మాట్లాడుకుంటున్నప్పుడు ఒకరి పట్ల ఒకరు ఎంతో మర్యాద చూపించారు ఎఫ్రోను స్థలం ఉచితంగా ఇస్తానన్నాడు అబ్రాహాము కాదు కూడదు డబ్బిచ్చి కొంటానన్నాడు ఎఫ్రోను ఏదో కొంత వెల నిర్ణయించాడు అయినా అతనికి ఎంతో ఉదారబుద్ధి ఉందని మనం గ్రహించాలి అబ్రాహాము నాలుగొందల తులాల వెండి చెల్లించాడు చివరికి బేరం కుదిరింది అబ్రాహాము డబ్బిచ్చి కొనటంలో అతని వ్యవహార దక్షత మనకు బోధపడుతుంది ఈ రోజు వరకు కూడా బేరసారాలు ఆ విధంగానే ఆ ప్రాంతాలలో జరుగుతూ ఉంటాయి మర్యాదకు ఊరికే ఇస్తామంటారు కాని అలా ఊరికే తీసుకోకూడదు అది అబ్రాహాముకు తెలుసు నాలుగొందల తులాల వెండి అంటే ఎక్కువ ఖరీదే ఆ ప్రాంతంలో హిత్తీయులున్నారు అబ్రాహాము దేవుడు తనకిచ్చిన భూమి అయినప్పటికీ వివాదం పెట్టుకోకుండా వ్యాజ్యమాడకుండా ఇచ్చి కొన్నాడు ఆ రోజుల్లో ఇన్ని తులాల వెండి అని తూచి ఇచ్చేవారు అబ్రాహాముకు ఆస్తి తగాదాలు ఇష్టం లేదు అందుకే డబ్బు పోయినా సమాధానాన్ని అబ్రాహాము కోరుకున్నాడు శారా మక్పేలా గుహలో పాతిపెట్టబడింది హెబ్రోను ప్రాంతం బైబిలులో ప్రసిద్ధి చెందినది ఇప్పుడు మనం ఇరవై నాలుగో అధ్యాయంలోకి వస్తున్నాం ఈ అధ్యాయంలో ఆదికాండంలో రెండో భాగం మొదలవుతుంది ఇరవై ఆరో అధ్యాయం వరకు ఇస్సాకు ఉదంతం మనం వినబోతున్నాము ఈ అధ్యాయంలో ఇస్సాకు వివాహం గతాధ్యాయంలో ఇస్సాకు పుట్టుక అతని బలి వృత్తాంతం శారా మరణం వీటిని గురించి విన్నాము ఇస్సాకుకు కుమార్తె కావలసి వచ్చింది అబ్రాహాము తన సేవకుణ్ణి హారాను ప్రాంతాలకు పంపుతాడు అతడు వెళ్లి మెసపోటేమియాలో హారానులో రెబ్కా అనే పెండ్లి కుమార్తెను తీసుకుని ఇస్సాకు వద్దకు ప్రయాణమై వస్తాడు ఇది ఒక విచిత్రమైన ప్రేమగాథ వివాహమనేది దేవుడు నిర్ణయించిన వ్యవస్థ కుటుంబం ఏ సమాజంలోనైనా చాలా ప్రాముఖ్యమైన భాగం అలాగే ప్రభుత్వం అనేది కూడా దేవుడు నిర్ణయించిన వ్యవస్థ దేవుని దృష్టిలో మానవ జీవితానికి ఎంతో విలువ ఉంది అందుకే దేవుడు మానవ శ్రేయస్సు కోసం ఇలాంటి వ్యవస్థలను రూపొందించాడు ప్రభు చేసిన మొట్టమొదటి సూచక క్రియ కానా అనే ఊరిలో వివాహ సందర్భంలోనే యేసు ఎన్ని పెళ్లిళ్లకు హాజరయ్యాడో మనకు తెలియదు గలిలయ్యలోని కానా అనే ఊరిలో జరిగిన పెళ్లికి యేసు వచ్చాడని మనకు తెలుసు ఆదికాండం ఇరవై నాలుగో అధ్యాయం బైబిలులోని వివాహ గాథలలో ప్రత్యేకమైనది ఇస్సాకు ఒక పెళ్లి కుమార్తెను ఎన్నుకోవటంలో దేవుడు ఎంతో శ్రద్ధ చూపాడు దేవుడు అడుగడుగున తన నడుపుదలను ప్రసాదిస్తున్నాడు ఇప్పుడు కూడా దేవుని బిడ్డల జీవితాలలో ఇది మామూలే రెబికా చేసుకున్న తీర్మానం చాలా గొప్పది వెంటనే బయలుదేరి వెళ్లిపోవటానికి తీర్మానించుకున్నది ఇప్పుడు వివరాలు విందాం అబ్రాహాము బహుకాలము గడిచిన వృద్ధుడయ్యాడు అన్ని విషయాలలో యహోవా అబ్రహామును ఆశీర్వదించాడు ఇప్పుడు ఇస్సాకు పెళ్లి కుమార్తె కావాలి దేశంలో ప్రజలు విగ్రహారాధికులు మూఢనమ్మకాలు వారి మధ్యన ఎక్కువగా ఉన్నాయి అందుచేత అబ్రహాము తన సేవకుడైన ఎలియాజరును ఈ పనిమీద పంపుతున్నాడు దేశంలో పిల్లను ఇస్సాకుకు చేసుకోవడం అబ్రహాముకు సుతరాము ఇష్టంలేదు అప్పుడు అబ్రాహాము తనకు కలిగిన సమస్తమును ఏలుతున్న తన ఇంటి పెద్ద దాసునితో అన్నాడు నీ చేయి నా తొడకింద పెట్టు ఆ రోజుల్లో ప్రమాణం చేసే విధానమిదే తొడకింద చేయి పెడుతున్నాడంటే ప్రమాణం చేస్తున్నాడన్నమాట ఈ సేవకుని పేరు ఎలియాజరు అతడు నమ్మకమైన సేవకుడు అబ్రాహాం అన్నాడు నేను ఎవరి మధ్య ఉన్నానో ఆ కనానీయుల కుమార్తెలలో ఒక నా కుమారునికి ఇచ్చి చెయ్యవద్దు నా స్వదేశమందున్న నా బంధువుల యొద్దకు వెళ్ళి ఇస్సాకు అనే నా కుమారునికి భార్యను తెచ్చేటట్లు ఆకాశము యొక్క దేవుడు భూమి యొక్క దేవుడు అయిన యహోవా తోడని నీచేత ప్రమాణము చేయిస్తాను ఆ దాసుడు అడిగాడు ఈ దేశానికి నా వెంట రావడానికి ఒకవేళ ఆ స్త్రీ ఇష్టపడని ఎడల నీవు బయలుదేరి విడిచివచ్చిన ఆదేశానికి నేను నీ కుమారుణ్ణి తీసుకొని పోవచ్చా అబ్రహాం అన్నాడు అక్కడికి నా కుమారుణ్ణి తీసుకొని పోకూడదు నా తండ్రి ఇంటి నుండి నేను పుట్టిన దేశం నుండి నన్ను తెచ్చి నాతో మాట్లాడి నీ సంతానానికి ఈ దేశాన్ని ఇస్తానని ప్రమాణం చేసి నాతో చెప్పిన పరలోకపు దేవుడైన యహోవా తన దూతను నీకు ముందుగా పంపుతాడు సేవకుడు అబ్రహాముతో అంటున్నాడు ఆమె ఇక్కడికి రాకపోతే ఏం చెయ్యాలి అబ్రాహాము సలహా ఇస్సాకును మాత్రం అక్కడికి తీసుకువెళ్లకూడదు ఎందుకనగా అతడు వాగ్దత్త భూమిలోనే ఉండాలి ఎట్టి పరిస్థితిలోనూ దేవుని ప్రజలు వాగ్దత్త భూమిని విడిచి వెళ్లకూడదు అక్కడే ఉండి అక్కడే చనిపోవాలి అక్కడే పాతి పెట్టబడాలి వేరే ఇంకొక చోట చనిపోయినా వారి ఎముకలను తెచ్చైన వాగ్దత్త భూమిలోనే పూడ్చిపెట్టాలి అన్యుల దేశముల్లో దేవుని ప్రజలకు ఆనందం ఉండదు అప్పటి ప్రజల అవగాహన భౌగోళికంగా వాగ్దత్త భూమికే పరిమితమైంది అబ్రాహాము విశ్వాసమందు ఎన్నో పాఠాలు నేర్చుకున్న వ్యక్తి ఎలియాజరుకు చెప్తున్నాడు దేవుడు నిన్ను నడిపిస్తాడు ఇది దేవుని వాగ్దానం దేవుడు చెప్పిన మాట మీద ఆధారపడి అబ్రాహాము నడుస్తాడు ఊరికే మానసికంగా నమ్మటం కాదు ఆయన మాట చొప్పున నడవాలి అబ్రాహాముకు దేవునికి మధ్య ఉన్న నిబంధన శాశ్వతమైనది దేవుడు చెప్పాడు ఇసాకు ద్వారా కలిగే సంతానం విశ్వవ్యాప్తమవుతుంది చివరికి యేసుక్రీస్తు వస్తాడు లోకమంతటా అబ్రాహాముకు శారీరక ఆధ్యాత్మిక సంతానం విస్తరిస్తుంది విశ్వాసమంటే ఊహ కాదు మూర్ఘత్వము కాదు దేవుని మాటను అక్షరాలా నమ్మటం క్రైస్తవుని భక్తికే విశ్వాసమని పేరు విశ్వాసమంటే దేవుని వాక్యమందలి సూత్రాలను వ్యక్తిగతంగా అన్వయించుకోవటం విశ్వాసం ప్రయోగాత్మకమైన జీవిత విధానం దేవుణ్ణి దేవుని మాటను సరిగా గ్రహించి సందర్భోచితంగా జీవించటం అదే విశ్వాసం ఎనిమిదో వచనం వెంట రావటానికి ఆ స్త్రీ ఇష్టపడకపోతే ఈ ప్రమాణము నుండి నీవు విడుదల పొందుతావు కాని నా కుమారుణ్ణి మాత్రం అక్కడికి తీసుకొని పోకూడదు ఎలియాజుడు చేత ఈ విషయమై అబ్రాహాము ప్రమాణము చేయించాడు ఆ దాసుడు తన యజమానుడైన ప్రమాణం చేశాడు ఈ రోజున కొందరు బైబుల్ మీద పెట్టి ప్రమాణం చేస్తున్నారు ఆ రోజుల్లో తొడక్రింద పెట్టి ప్రమాణం చేసేవారు అయితే దేవుని బిడ్డల మాటలు ఈ రోజున అవునంటే అవును కాదంటే కాదు అనేటట్లు ఉండాలి ప్రమాణ సంకేతాలు అన్యుల ఎదట ఉపకరిస్తాయి గాని దేవుని బిడ్డల మధ్య వాటికి అంత విలువ ఇవ్వనక్కర్లేదు దేవుని చిత్తము జరుగక మానదు మన అక్కరలను దేవుడు ఎరుగును ప్రార్థన అనేది దేవుని మీద మనము తెచ్చే ఒత్తిడి కాదు ఆయన చిత్తమును నేర్చుకునే పద్ధతి అబ్రాహాము అవగాహన ఎంత అర్థవంతమైనదో చూచారా ఆ స్త్రీ రాకపోతే దేవుడు మరొక స్త్రీని చూపుతాడు ఒకవేళ ఎవ్వరూ రాకపోతే నీవేమీ కంగారు పడకు దేవుని చిత్తమే జరుగునుగాక అంటున్నాడు ఇప్పుడు అబ్రాహాము సేవకుడు బయలుదేరుతున్నాడు తన యజమానుని ఒంటెలలో పది ఒంటెలను తన యజమానుని ఆస్తిలో శ్రేష్టమైన నానావిధములైన వస్తువులు తీసుకుని పోయాడు అతడు లేచి అరామ్నహరాయము అనగా మెసపోటేమియాలో ఉన్న నాహోరు పట్టణము చేరాడు సాయంకాలమందు స్త్రీలు నీళ్లు చేదుకోవడానికి వచ్చే వేళకు ఆ ఊరి బయట ఉన్న నీళ్ల బావి వద్ద తన ఒంటెలను మోకరింపచేసి ప్రార్థించాడు పది ఒంటెలను అతడు తీసుకువెళ్లాడు అంటే ఆ పది ఒంటెల మీద పది మంది సేవకులు కూడా అతనితో వెళ్లారు ఎలియాజరు అబ్రాహాము నమ్మకమైన సేవకుడు అబ్రాహాము ఆస్తి అంతా అతడే నిర్వహించాడు గృహ నిర్వాహకుడు స్త్రీలు వచ్చి బావి దగ్గర నీళ్లు చేదుతారు ఒంటెలకు నీళ్లు పెడతారు వారు ఇంటి పనులన్నీ చేస్తారు పురుషులు బయటికి వెళతారు ప్రయాణాలు చేస్తారు ప్రతి పురుషుడు కష్టపడి పని చేస్తాడు స్త్రీ ఇంటిలో ఉండి కష్టపడి చేస్తుంది ఆ రోజుల్లో దేవుని ప్రజలు ఎవరూ సోమరులు కారు స్త్రీలే బావి దగ్గరకు వెళ్లాలి పురుషులు వెళ్లరు అది వారి జీవిత విధానం ఎలియాజడు ఆ బావి దగ్గరికి వచ్చాడు అతడు పరాయివాడు అక్కడి వారు తమ ఒంటెలకు ముందు నీళ్లు పెట్టుకున్న తరువాత అతడు తన పని చూసుకోవాలి అది వారి మర్యాద ఎలియాజరు దేవునిపై ఆధారపడి ఉన్నాడు దేవుడు నడిపించినట్లే అతడు ప్రతి అడుగు వేస్తున్నాడు అతడిప్పుడు ప్రార్థన చేస్తున్నాడు నా యజమానుడైన దేవుడవైన యహోవా నేను వచ్చిన పనిని త్వరలో సఫలము చేసి నా యజమానుడైన అబ్రాహాము మీద అనుగ్రహము చూపు చెత్తగించు నేను ఈ నీళ్ల ఓట యొద్ద నిలిచి ఉన్నాను అరుగో ఈ ఊరి పిల్లలు నీళ్లు చేదుకోవడానికి వస్తున్నారు త్రాగడానికి నీళ్లు పొయ్యమని కడవను వంచి నీళ్లు పోసి నా దాహము తీర్చమని నేను ఏ చిన్నదాన్ని అడుగుతానో ఆ చిన్నది ఆమె నీవు ఏర్పరుచుకున్న స్త్రీ అయి ఉండాలి ఆమె అయ్యా నీవు తాగు నీ ఒంటెలకు నీళ్లు పెడతాను అని చెప్పాలి ఆమె నీ సేవకుడైన ఇస్సాకు నీవు నియమించిన వధువు ఇదే దానికి గుర్తు దీన్ని బట్టి నీవు నా యజమానుని మీద అనుగ్రహము చూపావని తెలుసుకుంటాను ఇది ఎలియాజరు ప్రార్థన ఇందరు పిల్లల్లో ఏ పిల్లను దేవుడు ఏర్పరచుకున్నాడో ఎలా తెలుస్తుంది అదంతా నాకు తెలియదు అంతమంది పిల్లల్లో ఎవరినో ఒకరిని పలకరిస్తాను ఆ పిల్లే నీవు ఏర్పరుచుకున్నది అయి ఉండాలి సోదరి సోదరులారా ఈ లోకంలో అనేకమైన వస్తువులు వ్యక్తులు ఉన్నప్పుడు అందులో ఏది దైవ నిర్ణయమో తెలుసుకోవాలంటే మన తెలివితేటలు మన జ్ఞానం పనిచేయవు దేవుడు నడిపించాల్సిందే ఎక్కువ ప్రార్థిస్తే దైవ నిర్ణయం నీ నిర్ణయం ఒకటే అవుతాయి పెళ్లి సంబంధాలు చూసుకునేవారు ఎలియాజరు ప్రార్థన నేర్చుకోవాలి పరలోకమందు దేవుని చెత్తమేదో అదే మన నిర్ణయమై ఉండాలి ప్రార్థన పరులకే అది సాధ్యం ఇదేమీ మర్మము కాదు విశ్వాసులకు ఇది మామూలు అనుభవం ఎలియాజరు చూస్తున్నాడు ఎందరో అమ్మాయిలు తన ముందుగా నడిచి వెళ్తున్నారు అంతమందిలో అతని దృష్టి రెబుకా మీద పడింది వెంటనే పరలోకమందు దేవుని చిత్తం ఆమెన్ అన్నది అంతే దేవుడు రెబుకానే నిర్ణయించాడు ఆ రెబుకానే ఎలియాజరు పలకరించాడు యేసు ప్రభు మాదిరి ప్రార్థన శిష్యులకు ఉపదేశించాడు అందులో ఆయన ఏం చెప్పాడు పరలోకమందు ఏలాగో అలాగే భూమి మీద నీ చిత్తము నెరవేరునుగాక నా ప్రియ సోదరీ సోదరులారా మీరు కోసం వెతుకుతున్నారు పెళ్లి సంబంధాలా ఉద్యోగమా ఇల్లా మంచి స్నేహితాలా ఆస్తిపాస్తులా అది పరలోకంలో దేవుని చిత్తమై ఉండాలి అదే నీ నిర్ణయమై ఉండాలి అక్కడ విడుదలైతే ఇక్కడ నీవు దానిని విడుదల చెయ్యాలి అక్కడ బంధించబడి ఉంటే నీవు దానిని ఇక్కడ బంధించాలి రేపుకా చక్కనిది పాపములో ఆదాము హవ్వలు పడకముందు వారి చక్కదనానికి ఆధ్యాత్మిక విలువలు సరిపోయాయి ఆ తరువాత చక్కదనం మాత్రమే కాదు దానికి సరిపోయే అంతర్గత సౌందర్యం కూడా ఉందో లేదో సరిచూచుకోవాల్సి వచ్చింది ఆ మాటకొస్తే సైతాను చాలా చక్కనివాడు అతడు వెలుగుదోత కనుక కేవలం చక్కదనం మన నిర్ణయానికి ఆధారం కాదు దేవుడు సృష్టికర్త ఆయన చేసినదంతా అందమైనదే అందానికి దేవుడే సృష్టికర్త ప్రార్థన చేసుకుందాం ప్రేమగల తండ్రి మహిమగల దేవా నీ సత్యం ఎల్లప్పుడూ మా హృదయాలలో గొప్ప సంచలనం కలిగిస్తుంది మమ్మలను నీ మార్గములో నడవడానికి ఆయత్తపరుస్తుంది మమ్మలను నీ సత్యముతో ప్రతిష్ఠించుమని యేసునాథుని నామమున ప్రార్థన చేస్తున్నాము తండ్రి ఆమె